రెండు వేల సంవత్సరం కిందట యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. వచ్చినప్పుడు జరిగినటువంటి సంఘటనలను మనము ధ్యానిస్తూ ఉన్నాం. రెండు వేల సంవత్సరాలు అయిపోయింది. ఆయన వచ్చినప్పుడు జరిగిన సంఘటనలు చూసినప్పుడు ఆయన ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే, దేవాది దేవుడు మానవునిగా ఈ భూమి మీదకి రావటమే అపవాది యొక్క ప్రతి క్రియలను నాశనము చేయటానికి, వాని ప్రతి కుయుక్తి, ప్రతి విధమైనటువంటి కుట్రలన్నిటినీ విర్రగొట్టడానికే ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. అది మొదటిది. ఇంకొకటి, ఆయన ఈ భూమి మీదకి రావడానికి కారణం ఏంటి అంటే, ఆ దేవాది దేవుడైనటువంటి ఆయన తన సంతానంకు అనుగ్రహించినటువంటి పరిపాలనా అధికారాన్ని, ఆ శక్తిని, ఆ యొక్క ప్రతి దానిని మన ఆది ఆది మానవుడైనటువంటి ఆదాము ఏం చేశాడంటే లీజుకిచ్చాడు అపవాదికి. ఏమిచ్చాడు? లీజుకిచ్చాడు. లీజుకి ఇవ్వడం ఆదాముకి ఎంతటి అధికారం అండి! ఆదాముకి ఎంతటి అధికారం అంటే, ఆదాము దగ్గరికి దేవాది దేవుడు మన తండ్రి తీసుకొచ్చినటువంటి ఆ సృష్టి, ఆ జంతువులను వాటన్నిటిని తీసుకొచ్చి, ఆదామా నువ్వు ఏ పేరు పెడితే ఆ పేరు దానికి స్థిరం అన్నాడు. ఎంతటి అధికారము! ఆదాము ఏ పేరు పెడితే ఇప్పటికి అదే పేరే నడుస్తుంది. అంతటి అధికారం, అంతటి పరిపాలనా శక్తి అంత ఇస్తే ఆ ఆదాము ఏం చేశాడంటే అపవాదికి లీజుకి ఇచ్చాడు. ఇచ్చాడు కదా. లీజుకి ఇచ్చినందుకు వాడు ఏం చేశాడు? ఇష్టం వచ్చినట్టు భయాన్ని కలుగజేస్తాడు, వ్యాధి అంటాడు, ఇక్కడ అది అంటాడు, ఇక్కడ ఇది అంటాడు, ఇక్కడ అది అంటాడు, రకరకాల ఆలోచనలోనే భయాన్ని కొల్పిస్తాడు. వ్యాధి అనే భయము, రోగం అనే భయము, సమస్య అనే భయము, మరణం అనే భయము, రకరకాలవి, ఇబ్బంది అనే భయము, అసమర్థత అనే భయము, చేతకాదు అనే భయము, ఫెయిల్ అయిపోతానేమో అనే భయము, నాతో కాదేమో అనే భయము, ఇలాంటి భయాలన్నింటినీ ఎవరంటే ఇది అపవాదివి. ఈ భయాలను కొలిపే అపవాదిని మనము అనుమతిస్తే మనం ఏమవుతామంటే కృంగిపోతాం. కానీ అదే భయాన్ని కలగచేసే దానిని నీవు నోరు విప్పి గెట్ అవుట్ అంటే ఆ భయానికి భయము పుట్టి పారిపోతుంది. Hallelujah. Fear is a devil. Fear is a devil. దానికి సంబంధించింది ఏది కలుగుతున్నా సరే నీ నోరు విప్పి నువ్వు గద్దించాలి, అది నిశ్చయముగా పారిపోతుంది. క్రిస్మస్ సీజన్, యేసు ప్రభువారు పుట్టినప్పుడు ఈ భూమి మీద సంఘ జరిగినటువంటి సంఘటనలను మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఆనాడు ఏ విధంగా అయితే దూత వచ్చి చెప్పగానే, దూత రాగానే ఆ మహిమ ప్రకాశం వారిని ఎలా కమ్ముకుందో, ఈ రోజు మొదలుకొని ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతయు కూడా మనలో ప్రతి ఒక్కరి మీద ఆయన యొక్క సన్నిధి, మహిమ, ప్రభావము, ప్రకాశము బహు భయంకరంగా అనే పదము కంటే బహు తీవ్రంగా మీ ద్వారా ప్రవహించనై ఉంది. హల్లెలూయా. ఎందుకంటే ఆయన రెండు వేల సంవత్సరం నాటు ఆ సమయంలో ఏ విధంగా చేశాడో ఇప్పుడు ఆయన మన ద్వారా సేమ్ అంతకంటే అధికముగా జరిగించనై ఉన్నాడు. ఆమేన్.